ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భద్రతపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయా? వరుస ఘటనలు జనసేన శ్రేణుల్లో భయాందోళనలు కలిగిస్తున్నాయా? రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్గా మారింది. ఎన్నికలు ముగిసి ప్రభుత్వం కొలువుదీరిన కొద్ది నెలలకే చోటు చేసుకుంటున్న అనేక పరిణామాలు అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. మంగళగిరిలోని పవన్ కళ్యాణ్ క్యాంప్ ఆఫీస్పై గుర్తు తెలియని డ్రోన్ చక్కెర్లు కొట్టడం కలకలం రేపింది. సుమారు పది నిమిషాల పాటు ఆకాశంలో డ్రోన్ చక్కెర్లు కొట్టడం జనసేనని భద్రతకు గండి కొట్టే కుట్రగా ఆ పార్టీ నేతలు ఆందోళన చెందుతున్నారు. ఇది కేవలం యాదృచ్ఛికమా లేక పవన్ కళ్యాణ్కు ప్రత్యర్థులు పంపిన హెచ్చరికనా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. కొత్త కార్యాలయ నిర్మాణం జరుగుతున్న సమయంలో ఈ డ్రోన్ కనిపించడం అనేక అనుమానాలకు బలం చేకూరుస్తోంది. ఈ ఘటనపై క్యాంప్ ఆఫీస్ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేయడం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తోంది. ఇదిలా ఉండగా విజయవాడ పుస్తక ప్రదర్శనలో పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్న సమయంలో విద్యుత్ అంతరాయం ఏర్పడటం కూడా అనుమానాలకు తావిస్తోంది. కారణాలు ఏమైనా వరుసగా జరుగుతున్న ఇలాంటి సంఘటనలు జనసేన కార్యకర్తలను కలవరపెడుతున్నాయి. వీటన్నిటినీ యాదృచ్ఛికంగా కొట్టిపారేయలేమని ఆ పార్టీ నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. కొంతకాలం క్రితం పవన్ కళ్యాణ్ మన్యం జిల్లా పర్యటనలో నకిలీ ఐపీఎస్ అధికారి సూర్యప్రకాష్ హల్చల్ చేసిన విషయం మరవకముందే ఈ డ్రోన్ వ్యవహారం వెలుగులోకి రావడం గమనార్హం. ఈ ఘటనపై ప్రతిపక్షాలు అధికార పక్షాన్ని నిలదీయడంతో అప్పట్లో రాజకీయ దుమారం రేగింది. హోంమంత్రి అనిత సైతం ఈ ఘటనపై స్పందించాల్సి వచ్చింది. పోలీసులు వెంటనే స్పందించి నకిలీ ఐఏఎస్ ను అరెస్ట్ చేసిన భద్రతా లోపాలపై చర్చ మాత్రం ఆగలేదు. ఈ వరుస సంఘటనలు పోలీస్ యంత్రాంగం పనితీరుపై ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి స్థాయి కలిగిన నేత భద్రతా విషయంలో జరుగుతున్న ఈ పరిణామాలు సాధారణమైనవిగా కొట్టిపారేయలేమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. హోంమంత్రి అనిత తన శాఖపై పూర్తి స్థాయిలో పట్టు సాధించలేకపోతున్నారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సాధారణంగా హోంమంత్రిత్వ శాఖ రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించే పోలీసు శాఖకు బాధ్యత వహిస్తుంది. ఉప ముఖ్యమంత్రి వంటి ముఖ్యమైన వ్యక్తి భద్రత విషయంలో లోపాలు జరిగినప్పుడు ఆ శాఖకు మంత్రిగా హోంమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుంది. మొత్తం మీద పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించిన ఈ వరుస సంఘటనలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేడిని రాజేస్తున్నాయి. జనసేన శ్రేణులు ఆందోళన చెందుతుండగా ప్రభుత్వం ఈ వ్యవహారాలను ఏ విధంగా పరిష్కరిస్తుందో వేచి చూడాలి. ఈ పరిణామాల వెనుక ఉన్న నిజ నిజాలు వెలుగులోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.